హాయ్ అండి, ఈ వీడియో కోనేం చేప ఫ్రై చేశానండి. ఈ వీడియోలోన చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి కోనేం చేప. ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, కర్రీ వండుకున్నా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పీస్లు మంచి మీట్లా ఉంటుందండి, సేమ్ మీట్లానే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మన చికెన్ మటన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మంచిగా ఫిష్ని కడిగి పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలో పసుపు, ఫిష్ మసాలా, ధనియాల పొడి వేసుకుందాం. సరిపడంత సాల్ట్ వేసుకుందాం అండి. కారం అండి, ఎంత కారం తింటారో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి కారం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. నిమ్మరసం ఉంటే నిమ్మరసం కూడా వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకోవాలండి మంచిగా. ఇప్పుడు కోనేం ఫిష్ ముక్కల్ని తీసుకొని ఇలా మసాలాలు పట్టి పక్కన పెట్టుకోవాలండి. మంచిగా మసాలాలు పట్టించాలండి ఒక్కొక్క పీస్కి. ఇలాగే మొత్తం ఫిష్ అన్నిటిని మసాలా పట్టించేద్దామండి. చూసారా, మంచి మజ్జి ముక్కలు తీసుకొని మసాలా పట్టించి పెట్టామండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఒక కళాయి పెట్టుకుందాం, దాంట్లో సరిపడేంత ఆయిల్ వేసుకుందాం అండి. చూడండి, ఫిష్ని వేసాము. ఇలాగ చూపిస్తున్న విధంగా ఫిషెస్ అన్నింటినీ ఎంత గ్యాప్ ఉందో వాటిలో వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేకు దగ్గర అయిపోతే మళ్ళీ ఫ్రై మంచిగా అవ్వదండి. కొంచెం స్పేస్ ఇవ్వాలి వాటికి ఫ్రై అవ్వడానికి. ఈ మాత్రం సరిపోతుందండి. ఇలాగ మంచిగా ఫిష్ ఫ్రై అవ్వాలండి. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపు తిప్పుకోవాలండి. చూడండి, చాలాసేపు అయింది కదా, ఒకవైపు ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇంకొక వైపు ఒకసారి తిప్పుకుందామండి. ఇలా చూపిస్తున్న విధంగా తిప్పేసుకోవాలండి. చూడండి, ఒకవైపు ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఇప్పుడు రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు దించుకోవాలండి. మరి బ్లాక్ కలర్ అయితే రాకూడదు, మంచిగా ఫ్రై అవుతుంది నార్మల్గా ఉంటుంటేనే.
చూడండి, మంచి స్మెల్ వస్తుంది, బాగా ఫ్రై అవుతుంది కదా. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. చూసారా, రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయింది చూసారండి. కొంచెం సేపు ఉన్నాక తీసేసుకుందామండి. కొంచెం సేపు సరిపోతుంది, ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు తీసేసి పక్కన పెట్టుకుందామండి. చూడండి ఎంత మంచిగా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇలాగే చూపిస్తున్న విధంగా ఈ ఫిషెస్ని తీసేసుకొని మళ్ళీ ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది ఫిష్, ఒకసారి ట్రై చేయండి. చూడండి, మన కోనేం చేప ఫ్రై చాలా టేస్ట్గా ఉంది కదండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.